హాయ్, హలో, నమస్తే అండి, welcome back. ఈ వీడియోలో అన్నీ కూడా మీకు fresh collections, fresh set wise వస్తాయండి. మీకు అన్ని డిజైన్ అర్థం కావడం కోసం ఇదిగోండి, ఇట్లా ఓపెన్ చేసాం, చెత్త అయితే అంత వచ్చేసింది. సో వీటిలో ఇంకా మనకి ఇదిగోండి, ఇవన్నీ రిపీట్ పీసులు అనమాట, ఎక్స్ట్రా పీసులు. ఇప్పుడే బెయిల్ కొట్టాము. మొత్తం కూడా మీకు సింగిల్ సింగిల్ పీసులు అన్నీ కూడా ఇలా పరిచేసి వీడియో తీస్తున్నాను. సో మిమ్మల్ని ఏం చూపించట్లేదు కానీ, సో ముందుగా మీరు చూస్తుందండి ఫ్రెండ్లీ బడ్జెట్లో జార్జెట్ అండి. క్లాత్ ఏమో జార్జెట్ వచ్చేసింది. బోర్డర్ చూసారా, మనకి raw mango border, zari weaving border. Border కూడా ఎంత బాగుందంటే ఈ సెట్ చాలా చాలా బాగుందండి. రెండు సెట్లు తెప్పించాను, ఎనిమిది కలర్స్ దాకా వచ్చినాయి. అండ్ శారీ కూడా జార్జెట్. అసలు సెల్ఫ్ చూసారా, వీవింగ్ సెల్ఫ్ అంతా కూడా ఒక ఫ్లవర్ వీవింగ్ లాగా ఉంది. పిచ్వాయి ప్రింట్ ఉంది, పిచ్వాయి ఏమో ప్రింట్, సెల్ఫ్ ఏమో వీవింగ్ వచ్చేసిందండి. సో సూపర్ అండి, జరీ వీవింగ్ బార్డర్తో చాలా బాగుంది, fresh. పళ్ళు పార్టు తిప్పురా. ఇప్పుడు బ్లౌజ్ చూపించి మీ కలర్స్ ఇచ్చేస్తాను. ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజ్లో కూడా రెండు వైపులా బార్డర్ ఇచ్చారు. పైన కూడా చూడండి, జరీ వీవింగ్ బార్డర్. జరిపి చూపించండి చీర మొత్తం. చూడండి ఎంత బాగుందో. వైలెట్ అండి ఇది, బ్రింజాల్ వైలెట్, వంకాయ కలరు, మంచి బ్రైట్ వైలెట్ కలరు. సో చాలా బాగుంది క్యాట్లాగ్ అయితే మాత్రం. మంచి fresh item, friendly friendly బడ్జెట్లో అండి. Only 850, free shipping. Colours ఇచ్చేస్తాను ఇంకా. సో నెక్స్ట్ చూస్తుంది black colour. Colours one by one అట్లా చూపించి తీసేసేయండి. సో ఇదే క్యాటలాగ్ ఐటము, బ్లాక్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అంతే, తీసేయండి. Next wine colour combination, same అందులో వైన్. చూడండి ఎంత బాగుందో. జరీ వీవింగ్ బార్డరు, సెల్ఫ్ జకాట్ వీవింగ్ అండి. 850 only price, 850. Single sari also free shipping వస్తుంది. మొత్తం ఒక ఏడు ఎనిమిది క్యాటలాగులు పెడుతున్నానండి ఒకే వీడియోలో. సెల్ఫ్ కూడా వీవింగ్ వస్తుందండి. fresh, కంప్లీట్గా fresh చీరలు. మీరు పెట్టుబడులకైనా దేనికైనా తీసుకోవచ్చు. నేను మీద వేసుకోలేదు కానీ చీరలు అయితే మాత్రం మీద అట్లా పైన వేసుకుంటే చాలా బాగుంది. నేను ఇవాళ డ్రెస్ వేసుకొని వచ్చాను, నాకు టైం లేదు. సో అందుకని నేను వీడియో పైన వేసుకొని తీయట్లేదు. కానీ అసలు ఎక్సలెంట్గా ఉంది, ఎవరు మిస్ చేసుకోకండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ బయట మీకు 1000 రూపాయల నుంచి 1200 నడుస్తున్నాయండి. సో చూసుకోండి, ఓన్లీ 850 మనం ఇస్తున్న ప్రైస్. అసలు ఎంత బాగుందో తెలుసా క్వాలిటీ, ఎక్సలెంట్ క్వాలిటీ. తీసేరా, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మంచి బ్లూ కలర్, అంత డార్క్గా ఉందండి కలర్ వచ్చేటప్పటికి. fresh, అదిగో జారిపోయి అలాగా క్లాత్ మడత పడుతుంది కానీ fresh శారీస్. సెల్ఫ్ అంతా కూడా జకాట్ వీవింగ్ వస్తుంది చూడండి. ప్రతి చీరలో ఇలాగే వస్తుంది. కలర్ సూపర్గా ఉంది. అయిపోయింది ఈ సెట్. సో ఈ సెట్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ సెట్కి వెళ్ళిపోదాం. ఇది కూడా అండి, ఫీల్ ఎంత బాగుందంటే మీకు చూసేదానికి dola లాగా ఉంది కానీ జరీ వీవింగ్ బార్డరు. సో చూడండి, క్లాత్ చూడండి ఎలా ఉందో. ప్రీమియం క్వాలిటీ జార్జెట్ లాగా ఉందండి. అసలు జార్జెట్ కాదు కానీ జార్జెట్ లాగా వచ్చేసింది. అజరక్ పళ్ళు ఇచ్చారు, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసారండి. ఎంత బాగుందంటే అండి ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్ అండి. శారీ మొత్తం మీకు ఇంతే వస్తుంది. పళ్ళు హైలైట్, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది చక్కగా. ఫ్యాబ్రిక్ కూడా మనకి ఫాలింగ్, ఒక టైప్ ఆఫ్ ఫ్యాన్సీ ఫాలింగ్ లాగా ఉంటుందండి. జరీ వీవింగ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుంది శారీ. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఓన్లీ 699, 699, best price, best deal. Coffee colour, coffee colour. Next blouse plain వస్తుంది, ఇంకా ఏం చూపించొద్దు, అలాగే చూపించండి. మజంతా పింక్ కలర్ 699. తీసే తీసే చాలు. బ్లౌజ్ అట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది. రెడ్ కలర్ 699లో అద్దిరిపోవాలి. అబ్బో, తీసే తీసే తీసే. ఇంకా గ్రీన్ కలర్ 699, fresh శారీస్. అండ్ ఇంకొక శారీ వచ్చిందండి. ఇదైతే ప్యూర్ జార్జెట్ అండి. జార్జెట్లో కూడా సింథటిక్ వచ్చింది. ఇది ఒక చీర మాత్రం ఫుల్గా చూపిస్తాను ఉండరా. సో క్లాత్ అయితే అసలు బీభత్సం అనమాట, బీభత్సము. ఇదిగోండి జరీ బోర్డరు, ఇది కూడా శారీలో అటాచ్ అయ్యి వచ్చినటువంటిది, కుట్టు బోర్డర్ కాదు. ఇదిగోండి బ్యాక్ సైడ్, ఫ్రంట్ బ్యాక్ ఒకేలాగుంది. అసలు క్లాత్ ఎంత బాగుందో తెలుసా? సూపర్ ఫీల్ ఉంది క్లాత్. డిజైనర్ కాన్సెప్ట్ శారీస్ షోరూంలో మీకు 1200 దాకా పడతాయి, 1200 పైనే పడతాయి. దీనికి ఏంటంటే శారీ కలరు, శారీ బేస్ మొత్తం ఒకటే వస్తుంది. పళ్ళు బ్లౌజు కలర్స్ మారుతాయి అనమాట. ఈ క్యాటలాగ్లో పళ్ళు బ్లౌజు కలర్స్ మారుతాయి. అసలు ఎంత బాగుందో శారీ అయితే, ఎంత ఎంత బాగుందోనండి. Only 799, 799 only price. Red border, red blouse వస్తుంది. అంతే అంతే అంతే, రెడ్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం అది తీసేయండి, అలాగే చూపించండి. ఇది గ్రీన్ బార్డర్, శారీ బేస్ అంతా గోల్డ్ బేస్, రెడ్ ఫ్లవర్స్ వస్తాయండి. మనకి గీతలను బ్లౌజ్ కలరు మారుతుంది. 799లో fresh చీరలు, సింథటిక్ ఉండే జార్జెట్ క్లాత్ కూడా సింథటిక్ ఉంది. అసలు ఎంత బాగుందో క్లాత్. బ్లాక్ పళ్ళు, బ్లాక్ బ్లౌజ్ బ్లాక్ వచ్చేస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ సేమ్ ఇందులో వైన్ కలర్ కాంబినేషన్. అన్నీ fresh సెట్ వైజ్గా వచ్చినాయి, సూపర్గా ఉన్నాయండి. తీసే నెక్స్ట్ వైన్ తీసే తర్వాత బ్లూ కలర్, మంచి బ్లూ కలర్ 799. 8 క్యాటలాగుల దాకా పెడుతున్నాను, మల్టిపుల్ తీసుకోండి, అదొకటి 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 తీసుకోవచ్చు. fresh చీరలు డిఫరెంట్గా ఉన్నాయి అసలు. క్లాత్లు సూపర్ అండి. అంతా కూడా ఆషిమా బ్రాండ్, మొత్తం ఆషిమా కంపెనీలో తెచ్చినటువంటి బెయిలు, 100 చీరల బెయిలు. సో నెక్స్ట్ ఇది కూడా ఇందాక మీకు ఒక గీతల డిజైన్ చూపించాను కదా, 699లో ఒకటి చూపించాను కదండి, సేమ్ అదే క్లాత్. దీనికి ఏంటంటే అజ్రక్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ కాకుండా అజ్రక్ బ్లౌజ్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. 699. ఈ క్యాటలాగ్ కూడా 699. అసలు ఫీల్ ఉందండి, మామూలుగా లేదు ఫీల్. మనం కూడా 800 850 అమ్మొచ్చు. సూపర్ ఫీల్ ఉంది. fresh చీరలు దట్టు కూడా. తీసేయి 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 తీసేయి. కలర్స్ చూడండి, పెసర గ్రీను, బ్లౌజ్ చూపించండి చాలు. అజరక్ బ్లౌజ్ వస్తుంది, ప్రింటెడ్ బ్లౌజ్. చూడండి సూపర్. 699లో 4 కలర్ చార్టే ఇది. చార్ట్ అయితే 4 కలర్ చార్ట్. మీకు ఏవి కావాలో మల్టిపుల్స్ తీసేసుకోండి, అదొకటి అదొకటి అదొకటి. నెక్స్ట్ ఈ మధ్య అన్ని కాస్ట్లీ చీరలు అయిపోయినాయి, మనం బడ్జెట్ రేంజ్లో పెట్టట్లేదు. ఇది చూడండి మోంగా డోలా చెక్స్కి ఇమిటేషన్ అనమాట. సో మనం చెక్స్ శారీస్ అమ్ముతున్నాం కదా, బ్లౌజ్ కూడా ఇదిగోండి ఇట్లాగా ప్రింటెడ్లో బ్లౌజ్ వస్తుంది. గ్యాప్ బోర్డర్లో మనకి బ్రష్ పెయింటింగ్ మీనాకారి లాగా చూడండి ఎంత బాగుంది. ఇది కూడా బ్రష్ పెయింటింగ్ మీనాకారి లాగా సెల్ఫ్ చెక్స్ వచ్చి ఈ మధ్య బాగా అడుగుతున్నారు చెక్స్ శారీస్. 799 అండి ప్రైస్, 799 ఓన్లీ ప్రైస్. సో ఇందులో కూడా కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది, తీసేరా. సూపర్గా ఉంది.
రెడ్డా ఇది, పింకా?
Pinkish red.
Pinkish red అంట కరిష్మా చెప్తుంది. సో ఇది పింక్ లాగానే ఉంది, రెడ్ కాదనుకుంటాలే. తీసేయి అంతే. ఇంకా బ్లాక్ కలర్ 799, ఏ పీస్ అయినా తీసుకోండి. సో ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి, మంగళగిరి చెక్స్ విత్ జరీ బోర్డరు. ఇంకా పెట్టుబడులకైతే ఫ్రెషే కాబట్టి మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి, అన్ని సెట్ వైజ్గా పర్చేసాము. నెక్స్ట్ అసలు జరీ బోర్డర్ చాలా బాగుందండి, గ్యాప్ బోర్డర్లో. Only 799 madam price. Budget రేంజ్లో కూడా ఉన్నాయండి ఇట్లాంటివి. హోల్సేల్ వాళ్ళకు కూడా తగ్గించి ఇచ్చేస్తాము. హోల్సేల్ వాళ్ళు కూడా విజిట్ చేయాలనుకుంటే రండి, చాలా బేల్స్ ఉన్నాయి. ఇదిగో కడ్డీ జార్జెట్లు అడిగారు కదా, సో షాప్కి అయితే విజిట్ చేసేయండి. కడ్డీ జార్జెట్లు స్టాక్ అయితే వచ్చేసింది, షాప్కి అయితే విజిట్ చేసేయండి. నేను నిన్న లైవ్ పెట్టాను, సో వీడియో చేయలేదు. కడ్డీ జార్జెట్స్ కావాలంటే విజిట్ చేసేయండి షాప్కి. చాలామంది మేడమ్స్ వెయిట్ చేస్తున్నారు కడ్డీ జార్జెట్స్ కోసం. తీసేయి. అండ్ నెక్స్ట్ క్లాత్ ఉందండి, అసలు బీభత్సం జార్జెట్ క్లాత్ ఇది, ఎంత బాగుందో తెలుసా. బ్లౌజ్ చూపించండి రా, బోర్డర్ కలర్ కాంబినేషను, అసలు బ్లౌజు సూపర్ ఫీల్ ఉందండి. ఫీల్ అయితే మాత్రం పిచ్చెక్కిచ్చేస్తుంది, పిచ్చెక్కిచ్చేస్తుంది. క్లాత్ అంత బాగుంది. ఇది కూడా 850 ఫ్రీ షిప్పింగ్, 850 free shipping. Only 3 colours మాత్రమే తెప్పించాను, ఎందుకంటే మిగతా కలర్స్ నాకు నచ్చలేదు. ఈ 3 కాంబినేషన్సే బాగున్నాయి. Gap border 850 only free shipping. తీసే, ఇది కూడా బాగుంది, రెడ్ కాంబినేషన్ వస్తుంది బ్లౌజు. fresh చీరలు మేడం, అన్నీ fresh చీరలే, fresh set wise వచ్చేస్తాయి చక్కగాను. అండ్ లాస్ట్ క్యాటలాగు, ఇది కూడా జార్జెట్ ఫీలే వస్తుందండి. సెల్ఫ్ అంతా కూడా బాందిని వస్తుంది, సెల్ఫ్ బాందిని వచ్చేస్తుంది, బాగుంది. ఇది కూడా బాగుంది, జార్జెట్ ఫీల్ వస్తుందండి. ఇవి కూడా మనం 1000 రూపాయలు అమ్మాము. 750 ఓన్లీ ప్రైస్, 750. 3 కలర్స్ దాకా ఉన్నాయి, తీసి చూపించండి రా. 750 అండి. ఈ సెట్ వచ్చేసరికి 750 పడుతుంది, 750 ప్రైస్. సో బ్లౌజ్ చూసుకోండి, fresh కలర్స్ చూసుకోండి, 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. తీసే, నేను మీకు స్క్రీన్ మీద టెస్ట్ ఇస్తానులేండి, ఏ డిజైన్ ఎంత రేట్ అని చెప్పేసి. ఇది 750 మాత్రమే పడుతుంది. జరీ వీవింగ్ బార్డర్స్ అన్నీ కూడా చూసారా, ఫ్రెష్లో జరీ వీవింగ్ బార్డర్స్లో మంచి మనం 999 అలా అమ్మిన చీరలే అన్నీ కూడా ప్రైస్ తగ్గించి తగ్గించి పెట్టేశాను. సో మరి ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Thank you so much.